హాయ్ అండి, ఇది మానిటైజ్ ఎలాగయిందని చెప్పి అడుగుతున్నారు కొంతమంది, వాళ్ళ కోసమేనండి ఈ వీడియో. మానిటైజ్ అంటే మామూలుగా మనం వీడియోలు చేసేసిన వెంటనే అయితే మానిటైజ్ అవ్వదండి. మానిటైజ్కి 3-4 వేల 4000 వాచింగ్ టైం కావాలి. అది పెద్ద వీడియోలకండి, షార్ట్స్కి అయితే రాదు. పెద్ద వీడియోలకి వాచింగ్ టైం అవుతుంది. 1000 మంది సబ్స్క్రైబర్లు ఉండాలి. ఈ రెండు రీచ్ అయితేనే మనకు మానిటైజ్ అవుతుందండి. ఈ రెండు కాకుండా మనం 1 మిలియన్ వ్యూస్ వచ్చినా 3 మిలియన్ వ్యూస్ వచ్చినా కూడా అవదండి. 4 అవర్స్ 4 గంటలు వాచింగ్ టైం ఉండాలండి. అది పెద్ద వీడియోలకి. షార్ట్లకి అయితే ఎంత వాచింగ్ టైం వచ్చినా అదంతా వేస్ట్ అండి. నేను ముందైతే నాకు తెలియక నేను అన్ని షార్ట్స్ తీసుకొని వెళ్ళిపోయాను, వీడియోస్ చేయడం పక్కన పెట్టేసి. అయితే షార్ట్స్ వల్ల సబ్స్క్రైబర్లు పెరుగుతారు కానీ వాచింగ్ టైం అయితే పెరగదండి. దాని గురించి నేను మళ్ళీ ఫుల్ వీడియోస్ మొదలెట్టిన తర్వాత నాకైతే ఒక నెలలో 4 అవర్స్ అయిపోయాయండి. మొత్తం నాకు మానిటైజ్ అవ్వడానికి 3 నెలలు పట్టిందండి. 3 నెలలు కంప్లీట్గా 3 నెలలు పట్టింది. 3 నెలలు అయిపోయిన తర్వాత నాకైతే మానిటైజ్ అయ్యిందండి. ఒక్కొక్కరికైతే సంవత్సరం పట్టచ్చు, ఒక్కొక్కరికి 6 నెలలు పట్టచ్చు, ఒక్కొక్కరికి 2 నెలలు, ఒక్కొక్కరికి నెల కూడా పట్టచ్చండి. అంటే టైమింగ్ని బట్టి మన వీడియో ఏదో ఒక వీడియో అయినా సరే వైరల్ అయ్యిందంటే కంపల్సరీ పెట్టుకొని వెళ్ళిపోవాలండి. అలాగా పెట్టుకొని వెళ్ళిపోతామంటే మానకుండా 3 షార్ట్స్, రోజుకి 3 షార్ట్స్ ఒక వీడియో కంపల్సరీ పెట్టాలండి. పెట్టుకొని వెళ్ళిపోతే ఏదో ఒక రోజు ఏదో ఒక వీడియో కంపల్సరీ వైరల్ అవుతుంది, మనకి సక్సెస్ అనేది కంపల్సరీ వస్తుంది. దాని గురించి మీరు ఏదో రావట్లేదు, వ్యూస్ రావట్లేదు, సబ్స్క్రైబర్లు రావట్లేదు అని చెప్పి అయితే మీరు వీడియోలు ఆపద్దు, చేసుకొని వెళ్ళిపోవాలండి. మరి వచ్చినా రాపోయినా 10 వ్యూస్ వచ్చినా సరే చాలు. 10 వ్యూస్ వచ్చినా మనం ఆపకూడదు, అలా పెట్టుకొని వెళ్ళిపోతూ ఉండాలండి. పెట్టుకొని వెళ్ళిపోతేనే మనకి ఏదో రోజు ఏదో ఒక్క వీడియో అయినా వైరల్ అవుతుంది. ఆ వైరల్ వీడియో ఒకటైనా చాలండి మనకి. 4 గంటల అవర్స్ వాచింగ్ టైము, 1000 మంది సబ్స్క్రైబర్లు ఒక నిమిషంలో అయిపోతారు. దాని గురించి నేను మానిటైజ్ అంటే నాకు చేసుకోవడం రాక నేను Kuwait లో ఉన్నానని చెప్పి నాకు టైమింగ్ కుదరదు, అది ఎలాగో చాలా ప్రాసెస్ ఉందండి దానికి. దాని గురించి నేనైతే చేసుకోలేక నేనైతే మాధురి టెక్ ఛానల్ ఆవిడని కలిసానండి, సిస్టర్ని. మాధురి టెక్ ఛానల్, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాధురి టెక్ ఛానల్ అని యూట్యూబ్లో సెర్చ్ చేయండి, ఆవిడ ఛానల్స్ వస్తాయి. చాలామంది ఉన్నారండి ఛానల్స్, టెక్ ఛానల్ వాళ్ళు చాలామంది ఉన్నారు, కానీ అందరూ మనకి రెస్పాన్స్ అయితే అవ్వట్లేదు. మాధురి టెక్ ఛానల్ సిస్టర్ అయితే మనకి వెంటనే మెసేజ్ పెట్టిన వెంటనే మనకి రెస్పాండ్ అవుతున్నారు, మనకి మన ప్రాబ్లం ఏంటో చూస్తున్నారు. కొంతమంది అయితే వాళ్ళకి డబ్బులు వేస్తేనే మనకి ప్రాబ్లం చూస్తున్నారు, కానీ మాధురి టెక్ ఛానల్ సిస్టర్ అయితే డబ్బులు మాట ఏముందని డబ్బులు అడుగుతారు, ఎవరైనా అడుగుతారు, వాళ్ళ వృద్ధే అది, వాళ్ళ ప్రొఫెషన్ అది కాబట్టి కంపల్సరీ డబ్బులు అనేది ఎవరైనా అడుగుతారండి. దాని గురించి కాదు, డబ్బులు ఇవ్వాలి. కాకపోతే డబ్బులు ఇద్దరు నేను ఆ పని చేసి పెడతానన్న వాళ్ళు ఉండాలి. దాని గురించి మీరు కూడా మాధురి టెక్ ఛానల్లో సిస్టర్ని అయితే కలిసి మీరు మీ ప్రాబ్లం చెప్పండి. మీకు మానిటైజ్ అవ్వడం ఎలా చేత కావట్లేదు, ఎలా చేసుకోవాలో తెలియట్లేదు అంటే కనుక ఆవిడకి కాంటాక్ట్ అవ్వండి. ఆవిడకి ఇన్స్టాగ్రామ్ ఉంది, యూట్యూబ్లో ఆవిడకి సబ్స్క్రైబ్ చేసుకొని ఇన్స్టాగ్రామ్ నుండి తన్ని మెసేజ్ చేయండి, కంపల్సరీ తను చెప్తుంది. నాకైతే మానిటైజ్ అయిపోయిందండి. ఇప్పుడు యాడ్స్ అకౌంట్స్ కోసం అదే $10 అవుతే నాకు ఇది కోడ్ వెళ్తుందండి. ఆ కోడ్ వచ్చిన తర్వాత కోడ్ని బట్టి మనకి బ్యాంక్ డీటెయిల్స్ ఇస్తే మనకి ఓకే అవుద్దండి. అప్పటి నుంచి మనకి డబ్బులన్నీ పడతాయి. ఇంకా అయితే ఇంకా స్టార్ట్ అయింది, ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుందండి. దాని గురించి మీకు కొంతమందికి క్లారిటీ రావాలని చెప్పి అయితే నేను ఈ వీడియో తీస్తున్నాను. కొంతమంది చూస్తారని చెప్పి వాళ్ళ గురించేనండి. ఓకే అండి, బాయ్ అండి.